హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఇది శివరాత్రి రోజు మార్నింగ్ అనమాట. నేనైతే పొద్దుగాలనే 5:30కు అట్లా లేచిన. పండగ కదా, ఇక కొంచెం ఎర్లీగా లేస్తే పని ఎర్లీగా చేసుకోవచ్చు, గుడికి కూడా వెళ్ళొచ్చు అని ఇంకా అందుకే తొందరగా లేసాను అనమాట. లేచి అయితే కాసేపు అటు ఇటు తిరిగాను. వెదర్ చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది బయట, అందుకని కొంచెం అట్లా వీడియో షూట్ చేసుకున్నా. తర్వాత ఇంకా నేను నైటే గిన్నెలన్నీ తోమి పెట్టుంటిని, ఇంకా అవన్నీ సర్దేద్దాం, అన్నీ కిచెన్ కౌంటర్ మీద ఎట్లా పడితే అట్లా పెట్టేసిన అనమాట. ఇంకా ఫస్ట్ ఇవన్నీ సర్దితేనే నాకు కిచెన్లో వంట చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. ఇంకా గిన్నెలన్నీ సర్దిన తర్వాత నేనైతే మా వారు హాల్లో పడుకుంటారు, పిల్లలు బెడ్ మీద పడుకున్నారు. ఇంకా అందరు వెళ్ళి బెడ్ మీద పడుకోపోండి అని మా వారిని లేపి పైన పడుకోమంటే ఆయన వెళ్ళి పైన పడుకుండు. ఇంకా నేనైతే ఇల్లులు అవన్నీ ఊడ్చుకుంటూ వస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇల్లంతా నీట్గా పెట్టుకొని మిగతా వంట పని ఇట్లా చేసుకోవచ్చు అని నేనైతే ఫస్ట్ ఇల్లులు క్లీన్ చేయడం మొదలుపెట్టిన. ఇల్లు ఊడ్చడం, తూడ్చడం, బయట కూడా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చి గడపనైతే పూజిస్తున్నాను అనమాట. నేనైతే పండగల టైంలో ఎవ్రీ ఫ్రైడే ఇట్లా గడపనైతే పూజించి మంచి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పూలు కూడా పెడతాను అనమాట. ఇంకా గడప పూజించడం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నాను. చాలా ఎర్లీగా అయిపోయింది పని పూజ చేసుకోవడం కూడా. తొందర లేచిన కదా, అందుకనే తొందరగా పని అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంటి దగ్గర పూజ చేసుకొని నేనైతే ఇంకా గుడికి వచ్చిన. మా వారు పిల్లలు అయితే రాలేదు, నేను తొందరగా వచ్చిన కదా, మేము తర్వాత వెళ్తాము, నువ్వైతే వెళ్ళు అని చెప్పారు. ఇంకా అందుకనే నేను తొందరగానే వచ్చేసిన. వచ్చి రాగానే ఇంకా చూడండి గుళ్ళో అయితే ఫుల్ రష్ ఉంది. 8 గంటలకే వెళ్ళినా అయినా కూడా మస్తు రష్ ఉందన్నమాట. మా ఇంటి దగ్గరనే ఉంటుంది టెంపుల్, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు. పిల్లలు కూడా ఇంకా వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్తారు, ఇంకా నాతో పాటు రండ్రా అంటే ఇంకా వాళ్ళు రాలేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తామన్నారు. మా వారేమో నేను తర్వాత వెళ్తానని అంటుండే. సర్లే మీరు ఇంకెప్పుడన్నా వెళ్ళండి, నేనైతే వెళ్ళేసి వస్తా అని చెప్పేసి నేను ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత బయట ఉండే శివలింగానికి అభిషేకం అవన్నీ చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టుకొని ఇంకా నేనైతే ప్రశాంతంగా గుళ్ళో కాసేపు కూర్చొని ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. నాకైతే ఉపవాసం ఇట్లా ఏమీ లేదు, ఇంతకు ముందు ఉంటే నేనే వదిలేసాను, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. అట్లనే మా పెద్ద అబ్బాయి కడుపులో పడ్డప్పుడు ఇంకా నాకు చాతగాక వదిలేసాను అనమాట. ఇంకా అప్పుడు వదిలేసి నేను మళ్ళీ పట్టుకోలేదు. ఇంకా ఎప్పుడన్నా మండే వస్తే కొత్తగా పట్టుకునే వాళ్ళు పట్టుకుంటారంట కదా, ఈసారి వస్తే ట్రై చేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేసిన, దోశ చేస్తున్నా, అట్లనే దోశలోకి టమాటా పచ్చడి చేస్తున్నా. దానికోసం అని కూరగాయలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇంటి దగ్గరనే గుడి కాబట్టి నేనైతే ఇంకా ఈవినింగ్ కూడా వెళ్తాను అనమాట. ఇంకా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు, మాకు చాలా దగ్గర, ఇంటి దగ్గరనే ఉంటుంది గుడి. అందుకని ఇంకా ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం అనమాట. ఒకవేళ రష్ ఉన్నా కానీ ఇంకా డైరెక్ట్ కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇంకా ఇంటికి వచ్చి నేనైతే ఇప్పుడు కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా టమాటా పచ్చడికి.
నేను ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టినాక ఇక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని టమాటాస్ని మంచిగా మగ్గనివ్వాలి.
It's been me when I next to you, and you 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 when I.
Tomatoes పొయ్యి మీద పెట్టుకొని ఇంకా అవి మగ్గేలోపు నేనైతే దోశ పిండికి తయారు చేసుకుంటున్నా. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. మనం టమాటా వేసినప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా నెమ్మదిగా అదే ఉడుకుతుంది. ఈ లోపు మనం చాలా పని కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేను అది పొయ్యి మీద పెట్టాను కదా, ఇప్పుడైతే నాకు కావాల్సినంత దోశ పిండి అయితే తీసుకుంటున్నాను. గిన్నె నిండా అయింది కదా, మంచిగా పులిసిందనమాట దోశ పిండి అయితే. ఇంకా ఇప్పుడు కావాల్సిన దాంట్లో కొంచెం తీసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నా. కావాల్సిన పిండి తీసుకున్న తర్వాత ఇంకా టమాటోస్ని వేరే గ్యాస్ మీద పెట్టుకున్న పక్కకు. తర్వాత ఇప్పుడైతే ఇంకా నేను దోశలు వేస్తున్నా. ఇంక నేను రాగానే ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అండి. గుడికి పోయి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే శారీ మీద వంట చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. చీరకు అంతా ఇది రుద్దుకోవడం, పిండి అది అంటుతూ ఉంటుంది. సో ఇంక అందుకనే నేనైతే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి వంట అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా పిల్లలకైతే దోశలు వేసిస్తున్నా. టమాటా మగ్గిపోయింది, అట్లనే చల్లారింది. చల్లారిన తర్వాత దాంట్లో కావాల్సినంత సాల్ట్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇంకా దోశలు కూడా రెడీ అవుతున్నాయి. పిల్లలకి వేసిస్తే తినేసి ఇంకా వాళ్ళు స్నానం చేసుకొని గుడికి వెళ్తారు. ఇంకా ఈ లోపు నేనైతే ఇంకా వాళ్ళకి కావాల్సిన దోశలు అయితే వేసిస్తున్నాను. మా పిల్లలు ఎట్లా అంటే దోశ, చపాతీ తప్ప ఇంకా ఏ టిఫిన్ అంత ఇష్టంగా తినరండి. ఒక దోశ అయితే మంచిగా తింటారు. అట్లనే చపాతీలోకి ఎగ్ కర్రీ లేకపోతే పన్నీర్ కర్రీ ఇలాంటివి చేస్తే తింటారనమాట. ఇంక ఇప్పుడైతే దోశలు వేయడం అయిపోయింది, అందరం తినేసాము. తర్వాత నేనైతే కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. పాలకూర పచ్చడి చేస్తున్నా ఇప్పుడైతే. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గడ్డ మొత్తం వేసుకున్నాను చూడండి. మంచిగా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇక ముందుగా నీట్గా కడిగి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. నేనైతే ఒక కట్ట పాలకూర వేసుకున్నాను చూడండి. ఈ పాలకూర వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేయాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇంకా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి పాలకూరని.
ఇలా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసి చూడాలి అడుగంటకుండా. చూడండి, ఇలా మూత తీసి చూస్తే పాలకూర మొత్తం స్టీమింగ్ వచ్చేసి మంచిగా దగ్గరికి అవుతుంది కదా. ఒకసారి ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఆ పాలకూరలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా అయ్యేంత వరకు ఉంచి చూడండి, మళ్ళీ మూత తీసి కలుపుకుంటున్నాను కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని తర్వాత కారం వేసుకోవాలి. నేనైతే కారం ఒక 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం పచ్చిమిర్చి ఇట్లా ఇంకేమీ వేయలేదు కాబట్టి మీకు టేస్ట్కి తగినట్టుగా కారం వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో కొంచెం ఆల్రెడీ ఐరన్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. ఎక్కువైతే మళ్ళీ కొంచెం ఇసమైపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి పాలకూరని. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వాటర్ అంతా బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుంది కదా. ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, మూత పెట్టేసి ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఉడకనిద్దాం పాలకూరని. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇంకా వాటర్ అంతా దగ్గరికి అయ్యి ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఈ విధంగా అయిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అంతే. టేస్టీ టేస్టీ పాలకూర రెడీ అవుతుంది. పాలకూర పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఇది చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారబెట్టేలోపు యాక్చువల్గా నేను ఇక్కడ ఒక విషయం మర్చిపోయాను. చూడండి, ఇది చల్లారింది కదా, ఇంకా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనికంటే ముందు ఏం చేయాలంటే యాక్చువల్గా ఈ పాలకూర పచ్చళ్ళలోకి నువ్వులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను అక్కడ అది మర్చిపోయినా. ఇంకా ఇదంతా మిక్సీ పట్టినాక నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అని అనుకుంటుంటిని. ఇంకా ఆ విషయం మర్చిపోయాను అనమాట. సో ఎట్లాగో నేనైతే ఇది మిక్సీ పట్టేశాను కదా, సో అందుకని ఇంకా నేను మళ్ళీ వేరే కడాయిలో కొన్ని నువ్వులు అయితే వేయించుకుంటున్నా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. చూడండి, ఇది మిక్సీ పట్టడం అయితే అయిపోయింది కదా. ఇంకా నేను ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసి తర్వాత నాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట, అయ్యో ఇందులో నేను ఏదో వేయడం మర్చిపోయాను అని. సో ఇంకా అది పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని చిన్న గిన్నె పెట్టుకొని నేనైతే దానికి కావాల్సిన ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే తీసుకొని మంచిగా వేయించుకుంటున్నా. వేయించుకొని ఇంకా మళ్ళీ వేరే చిన్న మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ అయితే పట్టుకుంటా అనమాట. ఇంక ఇది మిక్సీ పట్టుకొని వేరే మెత్తగా అయిపోతుంది కదా, అయిన తర్వాత మళ్ళీ ఆ పచ్చడి మిక్సీ పట్టాను కదా, ఇంకా దాంట్లో వేసుకొని ఈ పొడి దాంట్లో కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. సో ఇలా అయింది. ఒకసారి ఇలా మర్చిపోతూ ఉంటాం కదా, హడావిడిలో తొందర తొందర చేయాలని హడావిడిలో నేను ఇంకేదో మర్చిపోయానా అని మొత్తం అంటే మిక్సీ పట్టిన తర్వాత గుర్తొచ్చింది కాబట్టి ఓకే. ఇంకా తాలింపు అవన్నీ వేసిన తర్వాత గుర్తొస్తే ఇంకా కష్టం అయ్యేది. అంటే టేస్ట్ బాగానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అనమాట, నువ్వులు వేయడం వల్ల, నువ్వులు వేయకపోవడం వల్ల అనేది. సో ఇంకా మళ్ళీ నువ్వుల పొడి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా అంతే, రెడీ అయిపోయింది పచ్చడి. ఇప్పుడు దీంట్లోకి మనం కావాలి అంటే తాలింపు అయితే వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను. మళ్ళీ కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని నేనైతే తాలింపు వేసుకుంటున్నాను పచ్చడికి. టేస్టీ టేస్టీ పాలకూర పచ్చడి మీరు కూడా ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టము. పిల్లలు ఒకవేళ కూర వండితే తినరు అనుకునే వాళ్ళు ఇలా పచ్చడి చేసి పెట్టామనుకోండి, 2 రోజుల వరకైనా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. మా పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు ఈ పాలకూర పచ్చడిని. చూడండి, తాలింపు అయితే వేసేసుకున్నాను కదా, ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మొత్తం కలుపుకొని నేనైతే ఈ పచ్చడి మంచిగా 2 రోజుల దాకా తింటాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి మీకు ఒకవేళ ఈజీగా అనిపిస్తే. సో చూడండి, ఈరోజు అయితే శివరాత్రి రోజు మా ఇంట్లో వంటలు అయితే పాలకూర పచ్చడి, అలాగే నేను పప్పు టమాటా కూడా చేసిన అనమాట. ఇది ఈ ప్రాసెస్ అంతా ఏం చూపించలేదు పప్పుది, ఓన్లీ పచ్చడిది తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు కదా అని చెప్పేసి ఓన్లీ పచ్చడి ప్రాసెస్ అయితే చూపించాను. ఇంకా ఇది అన్నమాట మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ దాకా నేనైతే ఆ రోజు షూట్ చేసిన వీడియో. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే పొద్దున్నే లేచిన కదా, చాలా టైర్డ్ అయిపోయాను. సో ఇంకా అందుకని ఏం ఎక్కువ తీయలేదన్నమాట. వంటల వరకు తీసాను. ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయడమే ఉంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి ఇది ఇంకా ఈవినింగ్ గుడికి వెళ్తానని చెప్పాను కదా, ఇంకా ఈవినింగ్ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఇలా ప్రోగ్రామ్స్ అయితే గుడి దగ్గర కండక్ట్ చేశారనమాట. ఇక్కడ అందరు డ్యాన్సులు అయితే చాలా బాగా వేశారనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ గుళ్ళో క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారనమాట. చాలా బాగా వేస్తారు. నైట్ 12 వరకు అట్లా వేస్తూనే ఉంటారనమాట. ఇంకా చాలామంది వచ్చి ఇక్కడ మంచిగా డ్యాన్స్లు వేయడం అవన్నీ. ఇక్కడ గుళ్ళో ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేస్తారు. నైట్ 12 వరకు చేస్తూనే ఉంటారనమాట. క్లాసికల్ డ్యాన్స్ ఇంకా ఇవన్నీ చాలా ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు. అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. చాలామంది కూడా వస్తారనమాట అక్కడికి. సో ఇదన్నమాట శివరాత్రి రోజు వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.